Hi friends, welcome to my channel. నేను ఈరోజు మీకు కట్టెల పొయ్యి మీద ఒక మంచి రోటి పచ్చడి చేసి చూపిస్తాను.
అనుకుంటున్నావు?
చూడండి, మేము మట్టి పాత్ర అయితే ఒకటి పెట్టుకున్నాం. ఇప్పుడు కొంచెం హీట్ అవ్వగానే ఆయిల్ వేసుకో. ఫ్రెష్గా ఉంది చూడండి మునగాకు.
ఏడొచ్చి
ఇప్పుడైతే తీసుకొచ్చుకున్నాం మేము. మంచిగా ఫ్రెష్ చేసుకొని నీట్గా మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, కుండ అయితే హీట్ ఎక్కిందండి. ఇదిగోండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను.
కట్ చేయడానికి ఏం లేదు ఇక మన దగ్గర.
చూడండి, మినపప్పు పిడికెడు తీసుకుంటున్నాను. మంచిగా వేగాలి, మినపప్పు ఎర్రగా గోలించుకోవాలి.
డాడీ.
చూస్తున్నారు కదా, మనకు మంచిగా మండుతుంది. కొంచెం సేపట్లో ఇగోండి ఎర్రగా అయిపోయాయి చూడండి. ఇవి ఎర్రగా కాగానే శనగపప్పు గుప్పెడు, ఇది కూడా కొంచెం మంచిగా ఎర్రగా కావాలి, గోల్డెన్ కలర్లోకి రావాలండి. మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు నూనెలనే మంచిగా వేయించుకోవాలి. తగినన్ని ఒట్టిమిరపకాయలు వేసుకోండి. ఒట్టిమిరపకాయలు కూడా మంచిగా వేగాలి. మంచిగా అన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చాయండి. వట్టిమిరపకాయలు, మనం వేసుకున్న పప్పులు అన్నీ ఒక దాంట్లోకి తీసి పెట్టుకో. ఫ్రెండ్స్, టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మంచిగా మగ్గాలి.
కిటికీలన్నీ దగ్గరికి వెళ్ళిపో, పొయ్యి దగ్గర వస్తే.
నేను రోటి పచ్చడి వేస్తేనే ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేయాలి. చిన్న గ్యాస్ పోతా పోయిందని చెప్పుకుంటా. రోటి పచ్చళ్ళకైతేనే బాగుంటుంది కట్టెల పొయ్యిలో వేసుకోవడానికి. చూడండి, మంచిగా క్లీన్ వాష్ చేసుకొని పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. వేసుకొని అది మంచిగా కరకర అనేంత వరకు గోలించుకోవాలి.
చిటికెడు సాల్ట్ వేస్తుంది.
కొంచెం అంత సాల్ట్ వేస్తున్నా.
ఇక వెయ్యకు, ఉప్పు ఉప్పు అవుతుంది కూర.
కొంచెం అంత చింతపండు పుల్లదనానికి, కొన్ని వెల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. కొంచెం సేపు వేగనిద్దాము.
కొట్టి
చిటికడంతా పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఉడకనిద్దామండి. దీని మీద మూత పెట్టేసుకుందాం కొంచెం సేపు. చూద్దామండి ఏగిందా అని. ఇది చూస్తున్నారు కదా, మంచిగా గలగల అంతా ఏగిపోయింది కదా. ఇప్పుడు ఇది కొంచెం చల్లారగానే మనం రోట్లో నూరుకుందాం. దింపేస్తున్నాను. వేయించి పెట్టుకున్న వాటిని దంచుకుందాం.
వస్తున్నా, ఆన్ చేసిన. ఇగో మా టామీ గారు పోతుండే ఎలకని పట్టడానికి. మా కీర్తి రోటి పచ్చడి చేస్తుంది చూడండి, మునగాకు రోటి పచ్చడి చూడండి ఎట్లా దంచుతుందో.
మాట్లాడు.
లేకపోతే అవి మనని.
వేయించి పెట్టుకున్న మునగాకు కూడా వేసి దంచుకోవాలండి.
హాయ్, మా కీర్తి రోటి పచ్చడి చేసేలోపు నేను టీ పెడుతున్నాను. చల్లగా ఉంది కదా, కొంచెం వేడి వేడిగా టీ తాగుదామని.
ఇది చూడండి, ఇదిగోండి మంచిగా రుద్దుకున్నాం కదా. ఇప్పుడు అన్నంలో పెట్టుకొని మా అక్క టేస్ట్ చేసి చెప్తుంది ఎట్లా ఉందని. చూడండి, ఇప్పుడు మా అక్కకు పెట్టిన తిని చెప్తుంది ఎట్లుందని.
ఫస్ట్ ప్రయోగం రవీందర్ రెడ్డి.
నువ్వు పెళ్ళమ్మ చేసిందిగా, ఎట్లున్నది ఇంకా?
చాలు, తింటావా?
నీకు కూడా నల్ల కషాయం.
చూడండి చూడండి ఎట్లుంది అక్క, బాగుందా?
ఏం చేసినావు డాడీ?
సూపర్,
సూపరా?
నిజంగా బాగుంది.
Thank you, thank you so much. అట్లుంటుంది నేను చేస్తే.